నిన్న నాతోర మండలంకి సంబంధించి సుందరకోట ఆసానగిరికి సంబంధించి ఒక రోడ్డుని మరి శంకుస్థాపన చేసిన కార్యక్రమం చూసాం అనందరం కూడా సుమారుగా మూడు పాయింట్ రెండు కిలోమీటర్లతో సుమారుగా రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలతో వారు శాంక్షన్ చేశారు మరి నిన్నే శంకుస్థాపన చేయడం జరిగింది నిజంగా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఇప్పటికైనా సరే ఆ కాంట్రాక్టర్ ముందుకు వచ్చి ఈ పనులు చేస్తున్నందుకు కాంట్రాక్టర్ నిజంగా ధన్యవాదాలు తెలపాలి ఎందుకంటే ఈ వర్క్ ఇప్పటికే మేము ఎప్పుడంటే ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడో తారీఖున జగనన్న సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదో నెల ముప్పై ఒకటో తారీఖున జగనన్న ప్రభుత్వంలో మేము హై ఇంపాక్ట్ రోడ్స్ అని చెప్పి ఐదు రోడ్లు పంచాయతీరాజ్ రోల్ రావడానికి సంబంధించి ఐదు రోడ్లు శాంక్షన్ చేసాం అప్పుడే ఆ టెండర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయింది దాన్ని నాపాటికి కూడా మరి ఎప్పుడంటే నాపాటికి కూడా సుమారుగా ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాపాటికి కూడా తీసుకొని టెంటర్స్ కూడా పిలిచారు ఏదైతే నేను శంకుస్థాపన చేశారో శంకుస్థాపన చేశారు నిన్న చేసిన కార్యక్రమం సుమారుగా రెండు కోట్ల ఐదు లక్షలకు సంబంధించి పంచాయతరాజ్ ఇంజనీరింగ్ వారు మరియు గ్రామీణ శాఖ సుందరకోట నుండి ఆసనగిరి వరకు రోడ్డు నిర్మాణం సుమారుగా నా నుంచి రెండు కోట్ల ఐదు లక్షలు అని చెప్పి ఆ శంకుస్థాపన చేయడం జరిగింది అదే కార్యక్రమం మేము సుమారుగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో శాంక్షన్ చేసాం శాంక్షన్ ఆర్డర్ కాపీ కూడా ఉంది నాబార్డు కూడా అంటే అప్పుడు జగనన్న ప్రభుత్వంలో ఈ రోడ్ ఆల్రెడీ శాంక్షన్ చేసాం టెండర్ కూడా అయిపోయింది కానీ కాంట్రాక్టర్ ఎందుకు చేయలేదు మాకు అర్థం కావట్లేదు ఎందుకు అంటే కాంట్రాక్ట్ ఈ పని చేయడం వల్ల జగనన్న ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పి చేయడం అనేసాడా లేదంటే ఆయన తాలూకు వ్యక్తిగత కారణాలు తెలియదు కానీ మరి ఆయన మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేయలేదు ఇది జగన్నాథ ప్రభుత్వంలో జరిగిన ఈ కార్యక్రమం మరి ఇప్పటికైనా సరే ఈ కాంట్రాక్టర్ వచ్చి చేస్తున్నందుకు నిన్న శంకుస్థాపన చేసినందుకు నిజంగా ఆ కాంట్రాక్ట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి ఎందుకంటే ఎంతో ఆ ఏరియా ప్రజలందరూ కూడా ఆ రోడ్డు మాకు కావాలి ఆ రోడ్డు ఉంటే చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పి మేము వెళ్ళినప్పుడు మా పార్టీ నాయకులు అందరూ అందరం కూడా నా తర్వాత నాయకులు వెళ్ళినప్పుడు ఆ ప్రాంత ప్రజలని మరి పరిగణన తీసుకొని వాళ్ళ తాలూకా అభిప్రాయాలు తీసుకొని జగనన్నతో చెప్పిన తర్వాత గౌరవ అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత శాంక్షన్ చేశారు ఇప్పటికైనా సరే ప్రభుత్వం మారినప్పుడు కూడా జగనన్న ప్రభుత్వంలో మంజూరు చేసిన ఆ పనిని చేస్తానికి నిజంగా మీ ద్వారా ఎవరైతే కాంటాక్ట్ ఉందో వారికి ధన్యవాదాలు తెలుపాలి అలాగే రెండోది కూడా ఇంకోటి ఏంటంటే నిన్న మాగర్ పాలనలో కూడా శంకుస్థాపన కార్యక్రమం జరిగింది సేమ్ మాగర్ కూడా గిడితూరు నుండి శంకుపూరి వరకు కూడా నిన్నే శంకుస్థాపన కార్యక్రమం చేశారు అది కూడా ఏముందంటే అందులోని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి గిడితూరు నుండి సొంకుపూరి వరకు కూడా రోడ్డు నిర్మాణం నాపాటి నుంచి సుమారుగా ఒక కోటి ఎనభై లక్షల రూపాయలతో చేస్తున్నట్టుగా రెండున్నర కిలోమీటర్లు నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది నిజంగా చాలా సంతోషమంది ఇది కూడా మేము రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదో నెలలో ముప్పై ఒకటో తారీఖున ఒక స్టేట్మెంట్ ఇచ్చాం ఇందాక కదా జగనన్న ఒక ఐదు ఇంపాక్ట్ రోడ్లు పెట్టబోదని చేసామని చెప్పి శాంక్షన్ చేసాం ఈ ఐదు రోడ్లు కూడా అప్పుడే అప్పుడే పేపర్లో వచ్చింది ఇది అప్పుడే కూడా గిడితూరు నుంచి ఇలాగా సుంకపూరి వరకు కూడా సుమారుగా కోటి యాభై లక్షల రూపాయలతో రెండు నాలుగు కిలోమీటర్లు అని చెప్పి శాంక్షన్ చేయడం జరిగింది అదే నాబార్డ్ ఏదైతే నాబార్డ్ నిధులు ఉన్నాయో ఆ నాబార్డ్ నిధుల్లో ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శాంక్షన్ ఆట జరిగింది టెండర్ కూడా అయిపోయింది ఆ టెండర్ కూడా ఎవరికి వచ్చిందంటే ఎవరు మౌనిక కన్స్ట్రక్షన్స్ వెంకటరెడ్డి గారు రావుల చెప్పి వచ్చింది ఆయన నిన్న చేశారు ఎందుకంటే ఆ ప్రాంతంలో మేము మాగరపాలెం మండలంలో పర్యటించినప్పుడు గిడుతూరు ప్రాంతం వెళ్ళినప్పుడు గిడుతూరులో ఉన్న మా పార్టీ లీడర్స్ కానీ మా మండల పార్టీ లీడర్స్ అందరూ కూడా మన గిడితూరు నుంచి అంటే సొంకుపూరంటే కోటవాట్ల మండలం కనుక రెండు సరిహద్దులు కలపాలంటే ఒక మంచి తార్ రోడ్ వేయాలి ఆ రోడ్డు అయిన వాళ్ళు రైతులకు ఎంతో మందికి ఉపయోగం ఉంటుంది వేలాది మంది రైతులు ఉపయోగపడతారు కనుక రెండు సరిహద్దులు అంటే రెండు ప్రాంతాలు అంటే రెండు మండలాలే కాకుండా రెండు నియోజకవర్గాలు కలిపినట్టుగా ఉంటుందని చెప్పి మా ప్రాంత ఆ ప్రాంతంలో ఉన్న గిడితూరు మా నాయకులు కానీ మా మండల నాయకులు కానీ చెప్పడం జరిగింది వెంటనే మేము ఇప్పుడు సుమారుగా కోటి యాభై లక్షల రూపాయలతో శాంక్షన్ చేసాం మరి ఆ టెండర్ కూడా అయిపోయింది మరి ఎవరైతే ఈ మౌనిగా కన్స్ట్రక్షన్ ఉన్నారో ఆయన ఎలక్షన్ ముందులే చేయాల్సి ఎలక్షన్ ముందు చేసుకుంటే మాకు ఇంకా బాగా మంచి పేరు వచ్చింది అప్పుడు చేసి ఉంటే కానీ ఇప్పటికైనా సరే మరి జగనన్న ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన రోడ్డు సొంకుబోర్ నుంచి మన గిడిచూ వేసిన రోడ్డు మరి నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం మేము వేసిన మేము ఆ రోజు శాంక్షన్ చేసిన రోడ్డు ఈరోజు చేసినందుకు నిజంగా కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ మరి ఇలాగ ఈ విధంగా మరి జగనన్న ప్రభుత్వం ఐదు ఇంపెక్ట్ రోడ్లు కూడా మరి ఇప్పటికే మరి శాంక్షన్ చేసిన సంగతి చెప్పు గతంలో కూడా చెప్పు ఇప్పటికే నాలుగు ఆల్రెడీ సంస్థాపన కూడా జరిగింది మరి ఇంకోటి కూడా ఉంది అది కూడా తొందరలో ఏదంటే మన మన ఇక్కడ నర్సీపట్నం ఏరియాస్ పట్ల నుంచి ఒక కిలోమీటర్ కూడా రోడ్డు ఉంది అవి కూడా తొందరగా చేస్తే మరి ఏదైతే మేము అనుకున్నామో ఏదైతే బాగుండాలి ముఖ్యంగా అవసరాలు నియమిస్తాం బాగుంటుందని చెప్పి అనుకున్నాము అవన్నీ కూడా నెరవేరే విధంగా మరి ఆ కార్యక్రమం కూడా చేయాలని చెప్పి మరి ఇప్పటికైనా ఈ కాంట్రాక్టర్ ముందుకు వచ్చి మా జగనన్న ప్రభుత్వం శాంతి చేసిన ఈ రోడ్లు వేసినందుకు మరొకసారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం జరుపుకుంటాం జై జగన్ జై జగన్